విషయం చెప్పాలి సార్, ఇలాంటి స్కీమ్స్, అది హెల్త్ అవ్వచ్చు, ఎడ్యుకేషన్ అవ్వచ్చు, అవి లాంగ్ లాస్టింగ్ స్కీమ్స్ సార్. అది ఇప్పుడు స్టార్ట్ చేస్తే వెంటనే ఇవాళ విత్తనమే కానీ మొక్క అవ్వడం జరగదు.
కాదు కాదు,
సో మీరు ఇలాంటి ఒక స్కీమ్ పెట్టినప్పుడు దీని కంటిన్యూటీ దెబ్బతింటే ప్రాబ్లం అవుతుంది కదా సార్.
ఓ జనరేషన్ పడుతుంది. కంటే అందుకన్నా ఓ జనరేషన్ ఉంటుంది. ఎడ్యుకేషన్ కానీ హెల్త్ కానీ ఎనీ హ్యూమన్ రిసోర్స్ సంబంధించిన ఎనీ ప్రోగ్రామ్ ఏదైనా తీసుకుంటే ఏంటి ఒక జనరేషన్ అంటే మినిమం 20-25 ఇయర్స్ దాని టైం పడుతుంది.
యా.
దాని తాలూకు 100% ఫ్రూట్స్ రావడానికి, దాని ఫలాలు రావడానికి అంత పడుతుంది దాని టైం. అలాగని దానికి ఇచ్చి ఆ టైం బౌండ్లో ఏదైతే మనం తీసుకున్న యాక్షన్ ప్లాన్ ఉందో దాని ప్రకారం కంటిన్యూగా దానికి చేసుకెళ్తుండమే. ఎక్కడైనా బ్రేక్ వచ్చిందంటే దాని ఇబ్బంది వస్తుంది. నాకు తెలిసి God is there, no break.
No break?
ఎందుకంటే ఇది సొసైటీ పనికి వచ్చే సమాధి, ఇదేమో మన పర్సనల్గా మా అందరికీ మీరు ముందు ఒక మాట అన్నారు, మేము ప్రభుత్వానికి వచ్చి ఏంటి దీనివల్ల మంచి పేరు వస్తుంది, ఈ ఓట్ల కోసమో లేకపోతే ఓట్లు క్యాచ్ చేయడం కోసమో కాదు ఈ ప్రాజెక్ట్స్.
ఓకే.
ఇవన్నీ నేను ఫస్ట్ చెప్పాను నేను. ఇది ఈ సొసైటీలో హ్యూమన్ రిసోర్స్ డెవలప్ చేయడానికి మా ఆలోచన చేస్తూ ఒక అసెట్ని స్టేట్కి క్రియేట్ చేయడానికి, ఒక మన పిల్లలందరూ కూడా ఎక్కడ ఇండియాలోనే టాప్లో ఉండడానికి.
ఓకే.
పూర్వం వచ్చేది అనేవారు కేరళ అనేవారు, మనకు తెలుసు కదా లిటరేచర్లో కేరళ, ఏది వచ్చినా ఎడ్యుకేషన్ అంటే కేరళ.
యా.
తర్వాత ఏమొచ్చింది ఢిల్లీ, ఇప్పుడు ఏమొచ్చింది ఆంధ్ర.
Yeah yeah.
ఇప్పుడు చూసుకోండి మీరు, ఏ అనాలిసిస్ చేసుకోండి, ఏ స్టాటిస్టిక్స్ చేసుకోండి, ఏది తీసుకోండి మీరు, ఆంధ్రప్రదేశ్ అనేది దానికి ఒక ఇంపార్టెన్స్ వచ్చింది ఎడ్యుకేషన్. అది అవసరం, అది నీడ్, అది మా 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 సీఎం గారి తరఫు విజన్.
ఓకే ఓకే. ఇక్కడ ఎవరైనా టీచర్స్లో ఒకళ్ళు మాట్లాడాలి. నా ప్రశ్న ఏంటంటే, ఇప్పుడు మనం ఇందాక అనుకున్నాము అంటే ఇంగ్లీష్ మీడియం ఇంట్రడ్యూస్ చేయటము, అలాగే ఇప్పుడు సిబిఎస్ఈ సిలబస్, అలాగే డిజిటల్ క్లాస్ రూమ్స్, ట్యాబ్లు, ఇవన్నీ ఇంట్రడ్యూస్ చేశారు. మీరు ఇన్నేళ్లుగా ఒక కైండ్ ఆఫ్ పద్ధతికి అలవాటు పడ్డారు, అంటే టీచింగ్ మెథడ్స్లో ఒక కైండ్ ఆఫ్ పద్ధతికి మీరు అలవాటు పడ్డారు. సడన్గా పద్ధతి మారి వేరే వేరే అంశాలన్నీ మీరు అడాప్ట్ చేసుకొని మీరు అడాప్ట్ అయ్యి అవి చెయ్యాలి. ఈ శిక్షణ ఇవ్వటం అన్నది మీకు ఎంత ఛాలెంజింగ్గా ఉంది? మీకు కష్టంగా ఉందా, లేకపోతే మీరు దానికోసం నిజంగా శ్రమ పడుతున్నారా? I want to know that. ఎవరు మాట్లాడతారండి? ఎవరన్నా ఒక teacher?
My name is T. Padmavati, came from MKB MCH School, Vijayawada, NTR district, sir. We are very happy and thankful to you, sir, for providing all the digital education and technology, IFBs integrated flat panels, boards, sir, and tablet computers to our school, sir. Actually, it was our dream, sir, to have English medium schools, to have English medium and technology, digital technology in our government schools, sir. So that came true, sir. Thank you, thank you very much, sir. And TOEFL also, sir. TOEFL, My request or humble request, sir, that is to provide some printed material curriculum as we have textbooks, So in the same kind of material it is needed in our school, sir, so that we can uniformly prepare the students in all schools, sir. And about IFPs, so we had some training, 2 days training, sir, to our teachers. So we are not feeling that difficulty because all can grasp the things. So if we have some training, if we had about IFPs some training, sir, and about security, some box like cover or locking system is also needed, sir, in our schools particularly.
Okay,
And recently our school has become CBSE school, sir. So computer lab also we need, sir. That is much, sir, for giving us this opportunity.
very good. All right. So మీకు కంప్యూటర్ ల్యాబ్ కావాలి, Security కావాలి for IFP panels.
Yes, sir. Yes, sir. And speed also, sir.
అంటే
Now at present we have 40 Mbps, megabytes per second, sir.
Yeah,
So that should be enhanced, sir, for 100 to 150, the
200.
150 GB.
school teachers are
Okay
Okay.
telling. So I got the information from.
okay, thank you so much madam, thank you so much.
So thank you, sir.
Yeah yeah
Thank you, sir.
Security చెప్పింది కదమ్మా, ఆ టీచర్ సెక్యూరిటీ గురించి చెప్పారు కదా వారు.
yeah yeah, security గురించి.
సెక్యూరిటీ సంబంధించి లేటెస్ట్గా తీసుకున్న నిర్ణయం తీసుకుని ఆల్రెడీ అపాయింట్ కూడా చేశాం. ప్రతి హై స్కూల్కి ఎక్కడైతే మనం ఇంటరాక్టివ్ ప్యానల్స్ పెడుతున్న అన్ని హై స్కూల్స్కి ఒక వాచ్మ్యాన్ వచ్చి ఇచ్చాము. ఆల్రెడీ అపాయింట్ కూడా అయిపోయింది. వాళ్ళని ఆ వాచ్మెన్ ఉన్నారు, అడగండి వాచ్మెన్ ఉన్నారు లేదా?
వాచ్మెన్ ఉన్నారండి మీకు?
ఈ మధ్య ఇచ్చాము అని అడగండి.
Oh, very nice. Okay.
అది ఇప్పుడు మొన్న 1 year 8 months అవుతుంది అన్ని స్కూల్స్కి. ఇప్పుడు ఐఎఫ్టీలు కూడా ఇవి ఇంటరాక్టివ్ ప్యానల్స్ కూడా మొత్తం మన క్లాస్ రూమ్స్ వచ్చి రాష్ట్రంలో 6th to 10th all together అన్నీ కలిస్తే 98,000 ఉంటాయి. అందులో 6th to 10th ఏవైతే 60,000 క్లాస్ రూమ్స్ ఉన్నాయి, 60,000 క్లాస్ రూమ్స్కి ఐఎఫ్టీ ఇచ్చాం. ఇప్పుడు ఆల్రెడీ 30,000 42,000 ఆల్రెడీ ఇన్స్టాల్ చేసాం. ఈ మంత్ ఎండ్కి వచ్చి మిగతా 15,000 18,000 ఇంకా మిగిలి అవి కూడా ఇన్స్టాల్ చేస్తాం అన్నీ కూడా.
Yeah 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 yeah.
అలాగే ప్రతి స్కూల్కి 1 to 5th అయితే ఓ స్మార్ట్ టీవీ ఇస్తున్నాం స్కూల్కి ఒకటి.
Okay okay.
ఆ కార్యక్రమం కూడా చేస్తాం. Only Andhra Pradesh, ఎక్కడ కూడా లేదు.
Yeah
పక్కనున్న మిగతా పక్కనున్న లెఫ్ట్ చూసుకున్న, రైట్ చూసుకున్న, ఫ్రంట్ చూసుకున్న ఆ స్టేట్స్ అన్ని కొన్ని పేర్లు చెప్తే మళ్ళీ మా పేరు చెప్పారు లేవన్నారు కంపేర్ చేస్తారు అంటారు కాబట్టి.
yeah.
కానీ మన Besides రాష్ట్రం ఎక్కడ ఏ స్టేట్లో కూడా లేదు.
Okay. Yeah.